ఎమ్మెల్యే గారితో టైం అంటే టైమా?
VISHNUKUMAR RAJU late అవుతుంది. అతను తీసి వెళ్ళిపోతాడు. ఆ తొక్క అలాగే ఉంటుంది. ఆవిడ ఎప్పుడు వస్తే వెళ్తుంది. మళ్ళీ మరుసటి రోజు వరకు అలాగే ఉంటుంది. ఒకరోజు అంటే ఆవిడ వచ్చే వరకు ఉంటుంది. ఆవిడ వచ్చేస్తే క్లియర్ అవుద్ది, లేకపోతే వెళ్ళిపోతాయి. లేకపోతే కాలు పురుగులు, ఆ కాలువ అంతా తెల్ల పురుగులు.
5వ వార్డులో సంజీవయ్య కాలనీ విజిట్ చేయటం జరుగుతుంది. ఈ విజిట్లో మన జీవీఎంసీ అధికారులు, అట్లాగే బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, వార్డ్ ప్రెసిడెంట్స్ అందరూ వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేసి ఇక్కడ దీంట్లో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించడానికి ఏమేమి సమస్యలు ఉన్నాయని ముందు తెలుసుకోవాల్సిన నెసెసిటీ ఉంది. కాబట్టి ఇప్పుడు అన్ని సమస్యలన్నీ తెలుసుకుని పబ్లిక్ తోటి తప్పనిసరిగా అవి సార్ట్అవుట్ చేస్తాం. తర్వాత ఈ రోజు నుంచి 1వ తారీఖు నుంచి ఈ ప్రజా చైతన్య యాత్ర కూడా ఉంది. దాంట్లో భాగంగా కూడా మేము ఈ కార్యక్రమం చేపడుతున్నామని చెప్తున్నాము. తర్వాత మేము ఈ వార్డులో కూడా అంతకుముందు ఇక్కడ దీని మీద పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయలేదు. ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేసి ఇక్కడ సమస్యలు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. ఒకటి ముఖ్యంగా డ్రైనేజ్, వర్షం వస్తే ఇది డ్రైన్ వాటర్ అంతా వెనక్కి వచ్చేసి తర్వాత పబ్లిక్కి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పటి నుంచి దీని మీద కాన్సన్ట్రేట్ చేసి తప్పనిసరిగా వాళ్ళకి కావాల్సిన విధంగా మంచి సదుపాయాలు ఏర్పరచడంలో ఏమాత్రము సందేహం లేదు. అట్లాగే ఇప్పుడు మాకు గౌరవ ముఖ్యమంత్రి గారు 2 కోట్ల నిధులు శాంక్షన్ చేశారు. దాంట్లో కమ్యూనిటీ హాల్స్ గురించి ప్రతి వార్డులో కూడా ఒక కమ్యూనిటీ హాల్ కానీ ఒక కళ్యాణ మండపం కానీ దేనికైనా వాడవచ్చు. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన నిధి నుంచి ఇక్కడ అవసరమైతే ఒక కమ్యూనిటీ హాలా లేకపోతే కళ్యాణ మండపమా ప్లేస్ ఉంటే తప్పనిసరిగా ఇక్కడ చేస్తాము. ఇది కాకుండా కూడా ఇంకా ఏదైతే డిపార్ట్మెంట్ ద్వారా చేయించవలసిన అవసరం ఉందో అవన్నీ కూడా చేస్తాము. ఇదివరకు ఏంటంటే మనకి శాండ్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. ఆ శాండ్ ప్రాబ్లము ఇప్పుడు తగ్గింది, శాండ్ అంత ప్రాబ్లంగా లేదు. అందుకు అధికారులు అందరూ మళ్ళీ రీఎస్టిమేట్స్ చేసి ఇక్కడ ఏదైతే వర్క్స్ అన్నీ ఐడెంటిఫై చేస్తామో ఆ వర్క్స్ చాలా తొందరగా కనీసం ఒక 2-3 నెలల్లో ఇమీడియట్గా టేకప్ చేసి ఇక్కడ మంచి సదుపాయాలు కల్పించడానికి పూర్తి ప్రయత్నం చేస్తాము. ప్రయత్నమే కాదు, డెఫినెట్గా అవుతుంది.